Mega power star Ram Charan ని గ్లోబల్ స్టార్ గా మార్చింది ట్రిపుల్ ఆర్ మూవీ. ఆ సినిమా తర్వాత ఆచార్య మూవీ వచ్చినా అందులో తనది గెస్ట్ రోల్ మాత్రమే. కాబట్టి ట్రిపుల్ ఆర్ తర్వాత తన రెండో పాన్ ఇండియా సినిమా అంటే గేమ్ చేంజరే అనుకోవాలి. అందుకే ఈ సినిమాతోనే తానేంటో ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. ట్రిపుల్ ఆర్ తర్వాత రాజమౌళి సాయం లేకుండా హిట్ మెట్టెక్కగలనని ఎన్టీఆర్ ప్రూవ్ చేసుకున్నాడు. ప్రభాస్ కూడా సాహో, సలార్, కల్కితో ట్రెండ్ సెట్ చేశాడు. కట్ చేస్తే ఇప్పుడు రామ్ చరణ్ వంతొచ్చింది. కానీ తన గ్లోబల్ స్టార్ ఇమేజే తనకి పెద్ద హెడ్ఏక్గా మారేలా ఉంది. తన ఇమేజ్ తనకెందుకు ఇబ్బందిగా మారుతోంది? రామ్ చరణ్కి తోడుగా ఎన్టీఆర్, ప్రభాస్ రంగంలోకి ఇప్పుడే ఎందుకు దిగుతున్నారనే ప్రచారం మొదలైంది. ఇంతకీ ఏం జరగబోతుంది? Take a look.
Ram చరణ్కి game changer movie, తన గ్లోబల్ స్టార్ ఇమేజ్ ఈ రెండు పెద్ద హెడేక్స్గా మారాయి. ఒకవైపు శంకర్ మూవీ భారతీయుడు టూ ఫ్లాప్ అవడంతో ఆ డైరెక్టర్ పని అయిపోయింది అంటున్నారు. ఆ ఇంప్రెషన్ గేమ్ చేంజర్ మీద పడేలా ఉందని, ఏం మాత్రం కథ అటు ఇటుగా ఉన్నా గేమ్ చేంజర్ ఖేల్ ఖతం అనేస్తున్నారు. మరోవైపు ట్రిబుల్ ఆర్ హిట్ తర్వాత చరణ్ తన్ని తాను ప్రూవ్ చేసుకోవాల్సి వస్తోంది. ట్రిబుల్ ఆర్ హిట్తో పాటు నాటు నాటు సాంగ్తో వచ్చిన గ్లోబల్ ఇమేజ్కి తగ్గ హిట్ పడాలంటే గేమ్ చేంజర్ వందల కోట్లు రాబట్టాలి. కానీ అది సాధ్యమవుతుందా అనే డౌట్లే పెరిగాయి. పాటలు తూటాల్లా పేలలేదు, టీజర్కి పెద్దగా రెస్పాన్స్ లేదు. అన్నింటికీ మించి శంకర్ వల్లే గేమ్ చేంజర్ మీద అంచనాలు అరడుగు కూడా పైకి వెళ్లేలా లేవు. కారణం Nanban, I, Robo two point O, Bharatiya two ఇలా వరుసగా ఫ్లాప్లే సొంతం చేసుకున్నాడు శంకర్. అందుకే తన పని అయిపోయిందంటున్నారు. అలాంటి డైరెక్టర్ మరో ఫ్లాప్ సిద్ధం చేశాడనే కామెంట్స్, ట్రోలింగ్స్ మొదలయ్యాయి. వీటిని తట్టుకోవాలంటే గేమ్ చేంజర్ మిరాకిల్ చేయాలి, వసూళ్ల వరద తేవాలి. అది కంటెంట్లో దమ్ముంటే సాధ్యమే. కానీ శంకర్ అంత కంటెంట్తో వస్తున్నాడా అన్నదే డౌట్. ఏదేమైనా రిలీజ్కి ముందే రిజల్ట్ని తీసి పారేయలేం. కానీ ఈ మూవీకి ఎంత కష్టపడ్డా పెద్దగా హైప్ రావట్లేదు. నార్త్ ఇండియాలో టీజర్ లాంచ్ చేసినా పెద్దగా ప్రయోజనం లేదు. అందుకే సీన్లోకి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ రాబోతున్నాడు. రెబల్ స్టార్ ప్రభాస్ కూడా రామ్ చరణ్ మూవీ కోసం అడుగు ముందుకేస్తున్నాడు. గేమ్ చేంజర్ మూవీ కోసం డెబ్బై కోట్లు ఖర్చు చేసి దిల్ రాజు ఏకంగా ఐదు ఈవెంట్లు ప్లాన్ చేశాడు. యుఎస్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా పుష్ప డైరెక్టర్ సుకుమార్ వస్తుంటే హైదరాబాద్ ఈవెంట్కి తన ఫ్రెండ్ ఎన్టీఆర్ని చీఫ్ గెస్ట్గా పిలుస్తున్నారట. ఇక పూనా ఈవెంట్కి రెబల్ స్టార్ ప్రభాస్ చీఫ్ గెస్ట్గా వస్తాడంటూ ప్రచారం పెరిగింది. మొత్తంగా యుఎస్, హైదరాబాద్, పూనా ఈవెంట్లతో Ram Charan movie game change అయ్యేలా ఉంది.